Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. త్వరలో రైతు అకౌంట్లోకి డబ్బులు, ఏం డబ్బులు అనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ వడగళ్ళ అకాల వర్షాలతో పంట నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లింపులకు ఈసీ అనుమతి ఇచ్చినట్లు వ్యవసాయ శాఖ వర్గాలు తెలిపాయి. 10 జిల్లాల్లోనూ 15.814 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు అంచనా వేసిన అధికారులు త్వరలోనే చెల్లింపుల ప్రక్రియ ప్రారంభమవుతాయని చెప్పారు. ఎకరానికి 10,000 చొప్పున నష్టపరిహారం రైతులకి 15.81 కోట్ల పరిహారం ఇవ్వాలని నిర్ణయించినారు. అత్యధికంగా కామారెడ్డిలో 10.328 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్టు వ్యవసాయ శాఖ అధికారులు వెల్లడించడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.